నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పురాణేతిహాస ఘట్టాలతో ముడిపడి ఉన్న వందల శతాబ్దాల నాటి చరిత్ర కలిగిన ప్రదేశాలు, దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిలో ప్రసిద్ధిగాంచిన పిఠాపురంలోని పాదగయ క్షేత్రానికి చాలా ప్రాచీనత, ప్రాముఖ్యత ఉంది. ఈ క్షేత్రం పురాణ కథలకు సంబంధించిన మూడు సంఘటనల విశేషాలతో కూడిన చరిత్ర కలిగి ఉంది. మొదటిది, ఈ క్షేత్రంలో మహాశివుడు శ్రీ కుక్కుటేశ్వర స్వామివారిగా ఆవిర్భవించిన వైనం. రెండవది, అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠమైన శ్రీ పురుహూతిక అమ్మవారి గురించిన విశేషాలు. మరి మూడవది, శ్రీ దత్తాత్రేయ స్వామివారు స్వయంభూగా శిలారూపంలో వెలసిన ఏకైక దివ్య దత్తక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన మరియు శ్రీ దత్తాత్రేయ స్వామివారి మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి ఆవిర్భావం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రండి. పిఠాపురం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ప్రసిద్ధ దత్తక్షేత్రం. పిఠాపురంను దక్షిణ కాశీ అని కూడా అంటారు. శ్రీ పురుహూతికాదేవి, శ్రీ కుక్కుటేశ్వర స్వామి, శ్రీ దత్తాత్రేయ స్వామి మరియు పాదగయ వంటి అనేక ముఖ్యమైన దేవతల పుణ్యక్షేత్రాలు ఒకే ఆలయ ప్రాంగణంలో ఉన్నందున పిఠాపురం పెద్ద పుణ్యక్షేత్రంగాను మరియు గొప్ప ప్రాముఖ్యత కలిగిన దేవాలయంగా విస్తృతంగా ప్రసిద్ధి చెందింది. ఈ పిఠాపురాన్నే పూర్వం పీఠికాపురమని పిలిచేవారు. ఎందుచేతనంటే అష్టాదశ శక్తిపీఠాలలో పదవ పీఠమైన శ్రీ పురుహూతిక అమ్మవారు వెలసినది ఇక్కడే. అమ్మవారు అంటే సతీదేవి యొక్క పీఠ భాగం ఇక్కడ పడిన ప్రదేశంగా మరియు పురుహూతిక అమ్మవారి పేరుతో అమ్మవారు పదవ శక్తిపీఠంగా ఇక్కడ వెలయడం వల్ల ఈ ప్రాంతానికి పీఠికాపురం అనే పేరు వచ్చిందని, కాలక్రమేణా అది పిఠాపురంగా రూపాంతరం చెందిందని చెబుతారు. తూర్పుగోదావరి జిల్లా అనగానే పచ్చని పంట పొలాలు మన కళ్ళ ముందు కదలాడుతాయి. మరి ఈ పిఠాపురం చుట్టూ కూడా పచ్చని పొలాలు, ప్రకృతి రమణీయ దృశ్యాలు, మరోవైపు కొబ్బరి తోటలు కనువిందుగా కనిపిస్తాయి. పిఠాపురం పాదగయ క్షేత్రానికి చేరుకోగానే మనకు ప్రధాన రాజగోపుర తోరణం మీద శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం మరియు పాదగయ క్షేత్రం అని రాసి ఉన్నటువంటి బోర్డు కనిపిస్తుంది. ప్రధాన రాజగోపుర ద్వారం నుంచి మనం లోపలికి అడుగుపెట్టగానే త్రిగయ క్షేత్రాల్లో ఒకటైనటువంటి పాదగయ క్షేత్రం మనకు దర్శనమిస్తుంది. మొదట పరమశివుడు ధ్యానం చేస్తూ మందస్మిత వదనంతో మనకు దర్శనమిస్తారు.
విష్ణుమూర్తి తన చక్రంతో గయుని శరీరాన్ని మూడు ముక్కలుగా ఖండించడం వల్ల ఆ శరీరంలోని శిరస్సు భాగం బీహార్లోని గయలో పడింది కాబట్టి దానిని శిరోగయ అంటారు. మరి నడుము భాగం ఒరిస్సాలోని జాజిపూర్లో పడింది కావున దానికి నాభిగయ అనే పేరు వచ్చింది. మరి అంతేకాకుండా గయుని పాదాలు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఇక్కడ ఈ ప్రదేశంలో గయుని పాదాలు పడడం చేత ఈ క్షేత్రాన్ని పాదగయ అంటారు. ఆ విధంగా త్రిగయ క్షేత్రాలలో మూడవదిగా పిఠాపురంలోని ఈ పాదగయ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. మరి గయాసురుని పాదాలు పడిన ప్రాంతం కాబట్టి పాదగయ తీర్థం వద్ద పుణ్యస్నానాలు ఆచరించి పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే పెద్దలకు సద్గతులు ప్రాప్తిస్తాయని భక్తుల నమ్మకం. ఈ పాదగయ క్షేత్రంలోని కోనేటిలో పడుకొని నిద్రిస్తున్నటువంటి భంగిమలో గయాసురుడు మరియు ప్రక్కనే కూర్చొని ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను మనం దర్శించుకోవచ్చు. ఇక పాదగయ క్షేత్రంలో పాద ప్రక్షాళన, శరీర ప్రక్షాళన చేసుకున్న తరువాత తూర్పు వైపుకు నడిస్తే అక్కడ మనకు కుక్కుటేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. పరమశివుడు తన లీలా విభూతులలో భాగంగా ఎన్నో ప్రదేశాలలో ఆవిర్భవించాడు. వాటిలో పిఠాపురం ఒకటి. మరి పరమశివుడు కోడి రూపాన్ని ధరించిన క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది. గయాసురుడిని సంహరించడం కోసం త్రిమూర్తుల పథక రచనలో భాగంగా శివుడు ఇక్కడ కోడి రూపాన్ని ధరించినటువంటి కథ మనకి ఇక్కడ వినిపిస్తుంది. కుక్కుటేశ్వర స్వామి వారి గర్భాలయంలో స్వామివారు శ్వేతలింగం రూపంలో దర్శనమిస్తారు. మరి అంతేకాకుండా గర్భాలయానికి ఎదురుగా పెద్ద ఏకశిలా నందిని కూడా మనం దర్శించుకోవచ్చు. మరి స్వచ్ఛమైన మనసుతో కోరి కొలిచిన వారి కోర్కెలు తీర్చే స్వామిగా ప్రసిద్ధికెక్కాడు కుక్కుటేశ్వర స్వామివారు. మహాశివుడు కుక్కుటేశ్వర స్వామివారిగా అవతరించడం వెనుక ఓ కథ ఉంది. అదేమిటంటే కృతయుగంలో గయాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఘోర తపస్సు చేశాడు మరియు తనను చూసేవారు మోక్షం పొందాలనే వరం కోరుకున్నాడు. జీవితకాలంలో ధర్మంగా ఉండడం ద్వారా మోక్షం లభిస్తుంది. కానీ ప్రజలు గయాసురుని దర్శనం ద్వారా సులభంగా మోక్షం పొందడం ప్రారంభించారు. అనైతిక ప్రజలు మోక్షాన్ని పొందకుండా నిరోధించడానికి ఇంద్రుడు త్రిమూర్తులను ప్రార్థించాడు. మరి త్రిమూర్తులు ఇంద్రునికి అభయమిచ్చారు. గయాసురునికి కనువిప్పు కలిగించడానికి త్రిమూర్తులు పథకరచన చేశారు. ఆ పథకంలో భాగంగా గయాసురుడిని తెల్లవారక మునుపే నిద్ర మేల్కొనేలా చేయాలి. అలా జరగడం కోసం శివుడు కోడి రూపాన్ని ధరించి కూస్తాడు. తెల్లవారిందనుకొని మేల్కొన్న గయాసురుడిని సంహరిస్తాడు. ఆ రాక్షసుడి కోరిక మేరకు స్వామివారు లింగ రూపంలో ఇక్కడే వెలిశారు. అందుకే ఇక్కడ స్వామిని కుక్కుటేశ్వరుడిగా ఆరాధిస్తారు.
శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయానికి కుడివైపున శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయం చాలా చిన్నదే అయినప్పటికీ గుడి బయటి గోడలపై అష్టాదశ శక్తిపీఠాల శిల్పాలు చెక్కబడి ఎంతో అందంగా మరియు అష్టాదశ శక్తిపీఠాలు అన్నీ ఒకే చోట దర్శించిన అనుభూతి కలుగుతుంది. ఇక ఈ గర్భాలయం లోపల అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారు షోడశ కళలతో ప్రకాశిస్తూ దర్శనమిస్తుంది. ఈ అమ్మవారిని దర్శించుకొని భక్తులు తమ జన్మ ధన్యం చేసుకుంటారు. ఈ అమ్మవారి ఆవిర్భావం గురించి ఒక పురాణ గాథ ప్రచారంలో ఉంది. అది తెలుసుకోబోయే ముందు మరో చిన్న విషయం చెబుతాను. అదేమిటంటే, పిఠాపురం వేణుగోపాలస్వామి వీధిలోని శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి సంస్థానమునకు సమీపంలో శ్రీ పురుహూతిక అమ్మవారి పేరుతో మరొక ఆలయం ఉంది. మనం ఈ పురాణ కథలో తెలుసుకోబోయే సతీదేవి పీఠభాగం పడిన అసలైన ప్రదేశం ఇదేనని, ఆ తరువాత కాలంలో అమ్మవారిని పాదగయ క్షేత్రంలో ప్రతిష్ఠించారని స్థానికుల కథనం. ఈ పాత ఆలయంలో కూడా అష్టాదశ శక్తిపీఠాల చిత్రాలు చిత్రించబడి ఉన్నాయి. మీరు కూడా పిఠాపురం యాత్ర చేసినప్పుడు ఈ ఆలయాన్ని కూడా దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందండి.
చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకావ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన.
ఇక పురుహూతిక అమ్మవారి ఆవిర్భావం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దక్షుడు నిర్వహిస్తున్న యజ్ఞంలో తన భర్త అయిన శివునికి జరిగిన అవమానాన్ని సహించలేని సతీదేవి ఆ యజ్ఞవాటికలోనే ఆత్మాహుతి చేసుకుంది. దీంతో కోపోద్రీకుడైన శంకరుడు ఆ యజ్ఞాన్ని భగ్నం చేశాడు. భార్యపై ఉన్న అనురాగంతో ఆమె మృతదేహాన్ని భుజంపై వేసుకొని విలయతాండవం చేశాడు మహేశ్వరుడు. లయకారకుడైన శివుడు తన కార్యాన్ని నెరవేర్చకపోవడంతో భూభారం పెరిగిపోవడమే కాకుండా రాక్షసుల తాకిడి కూడా ఎక్కువైంది. దీన్ని గమనించిన ఆదిపరాశక్తి సతీదేవి మృతదేహాన్ని ఖండించమని శ్రీ మహావిష్ణువుని ఆజ్ఞాపించింది.
అమ్మ ఆనతి మేరకు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి మృతదేహాన్ని విచ్ఛిన్నం చేయగా ఆమె శరీర భాగాలు వివిధ ప్రదేశాల్లో పడ్డాయని, ఇలా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే ఈ యుగంలో శక్తిపీఠాలుగా పూజలు అందుకుంటున్నాయని పురాణ కథనం. మరి ఈ సంఘటనలో భాగంగా సతీదేవి యొక్క పీఠభాగం పడిన ప్రదేశం కాబట్టి పీఠికాపురమని, మరి శివునిచే ఆమె శరీరం మోయబడింది కాబట్టి ఈ అమ్మవారు పురుహూతిక అమ్మవారి పేరుతో ఇక్కడ వెలిసారని అంటారు. మరి అంతేకాకుండా ఆనాటి పీఠికాపురం కాలక్రమంలో పిఠాపురంగా రూపాంతరం చెందినట్లుగా చెబుతారు. ఇక శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయ సముదాయంలో ఉన్నటువంటి ఈ పురుహూతిక అమ్మవారి శక్తిపీఠంలో ప్రతి శుక్రవారం మరియు పర్వదినాల్లోనూ కుంకుమార్చనలు విశిష్టంగా నిర్వహిస్తారు. మరి అంతేకాకుండా దసరా నవరాత్రుల్లో అమ్మవారు రోజుకో రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా రోజు శతచండీ యాగాన్ని ఇక్కడ నిర్వహిస్తారు. మరి అంతేకాకుండా శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలోనే ఈ ఆలయానికి వెనుక వైపున స్వయంభూ శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడి శ్రీ దత్తపీఠానికి వచ్చిన భక్తులు ముందుగా ఔదుంబర వృక్ష ప్రదక్షిణ చేసి పాదుకా దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత శ్రీ దత్తాత్రేయ దర్శనం చేసుకుంటారు. మరి అంతేకాకుండా ఈ దత్త దేవాలయానికి ఏవైనా కోరికలు నెరవేరాలనే సంకల్పంతో వెళ్ళే భక్తులు ఒక కొబ్బరికాయను తీసుకువెళ్తారు. ఆ కొబ్బరికాయను పూజించిన తరువాత శ్రీ దత్తాత్రేయ స్వామివారి విగ్రహం వెనుక ఉంచుతారని, అలా చేసిన తరువాత 3 నెలల్లో ఆ భక్తుల కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. 800 సంవత్సరాల క్రితమే శ్రీ సుమతి అప్పలరాజ శర్మ దంపతుల పూజలు అందుకున్న చరిత్ర ఈ దత్తాత్రేయ స్వామివారికి ఉందని చెబుతారు. ఈ దంపతులకే దత్తాత్రేయ స్వామివారు శ్రీపాద శ్రీవల్లభుని పేరుతో కుమారునిగా జన్మించారని పురాణ కథనం. పిఠాపురం శ్రీ పాదగయ క్షేత్రంలో వెలిసియున్నటువంటి దత్తాత్రేయ స్వామివారి మూర్తి చెక్కబడిన శిల్పం కాదని, ఇక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామివారు స్వయంభూగా విగ్రహ రూపంలో అవతరించారని చెబుతారు. దేశంలో మరే ఇతర దత్తక్షేత్రంలోనైనా స్వామివారి పాదుకా దర్శనం మాత్రమే లభిస్తుంది. మరి విగ్రహ రూపంలో అవతరించిన దత్తస్వామి పీఠం ఇక్కడ కలిగి ఉండడం ఈ పిఠాపురం క్షేత్రానికి దక్కిన ఘనతగా, విశేష ప్రాముఖ్యత కలిగిన దత్తక్షేత్రంగా మనం చెప్పుకోవచ్చు. శ్రీ దత్తాత్రేయ స్వామివారు తన మొదటి అవతారంగా సశరీరులుగా శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి పేరుతో జన్మించినటువంటి ప్రదేశం ఈ పిఠాపురంలో వేణుగోపాల స్వామి గుడి వీధిలో శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ప్రదేశంలో ఉంది. శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతరణ గురించి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. మరి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.